మొక్క రాకుండా మనం తినేస్తున్నాం. చంపి అంటే దాన్ని చంపేస్తున్నాం. అయితే ఒక కోడినో మేకనో తిని చంపి తినేది దీనికి తేడా ఏముంది?
ఏం లేదు.
కానీ కొంతమంది మాంసాహారం తక్కువ అంటారు. కానీ మొక్కని తక్కువ
చెప్పారు, అది వాళ్ళ అభిప్రాయం.
మొక్కనే అంటే అది స్పందించదు కాబట్టి
మీరు దాన్ని ఇష్టం ఉంటే అనుసరించవచ్చు, లేదనుకుంటే మీ దారికి మీరు ఉండవచ్చు.
మనం అంటే వాడి ప్రాణం పోతుందని జాలి పడుతుంటాం.
సృష్టిలోనే రెండు రకాల జీవులు ఉన్నాయి. పెద్ద పులికి ఎన్ని వేదాంతాలు చెప్పినా గడ్డి తింటుంది, ఆవుకి ఎన్ని చెప్పినా మాంసం తింటుంది. ఒక మనిషే రెండు తినేది.
రెండు.
వీడికి ఏమి నీతి జాతి ఏమి లేదు. పనికొచ్చేది ధర్మం, పనికి రాకపోతే అధర్మం. జన్మ లేకంత మానవ జన్మ ఉత్తమ జన్మ అని ఇవి రాసుకున్నాడు పుస్తకాలు. ఇంకెవరు చెప్పలే.
వాటికి ఏం తినాలో స్పష్టంగా తెలుసు. మనకే
ఇంతకన్నా అధమ జన్మ ఇంకొకటి లేదు. ఏ దీనికి ఆ మాట మాట్లాడతాడు.
మనకు అరగనివి కూడా మనం తినాలనుకుంటాం. మన శరీరానికి సహించనివి మనం తినాలనుకుంటాం.
అది
అవి వాటికి స్పష్టంగా తెలుసు ఆవుకి ఏం తినాలో.
వీడు శాకాహారం తింటాడు, మాంసాహారం. అది పులి మాంసాహారమే కానీ శాకాహారం, ఆవు శాకాహారమే కానీ మాంసాహారం తినదు. రెండు కోళ్ళు తినేది వీడే. పుస్తకాలలో ఉత్తమ జన్మ అని రాసుకుంటాడు.
పాపపుణ్యాలు ఉన్నాయంటారు. పాపపుణ్యాలు మనం
రూపాయి ఖర్చు పోకుండా
ఇక్కడ చూస్తే
నువ్వు ఉంటే పాపం ఉన్నట్టు, పాపం ఉంటే
ఒక్కసారి మనం తెలియకుండా ఒక చీమను తొక్కేస్తున్నాం చూడకుండా. ఒక్కడు కావాలని తొక్కుతాడు.
ఏమిలా చెప్తేనే వీడు రాసుకున్న పుస్తకాలు వీడికి అనుకూలంగా రాసు, ఎవడి అభిప్రాయం వాడు రాసు. ఏది ఉందో ఏది నడుస్తుందో అది సక్రమం. ఒక దేశం ఒక దేశం మీద దండెత్తిందంటే అది తప్పు కింద లెక్క చేస్తుంది. తప్పు కాదు, అది ఉప్పే. ఉప్పుగా ఏది జరగదు. జరిగిందంటే అది ఒప్పు. ఎందుకంటే నెరవేరేది దైవ నిర్ణయం ఒక్కటే. ఏదైనా నెరవేరిందంటే దైవ నిర్ణయం, జరిగిందంటే అది దేవుడి నిర్ణయం.
కానీ దేవుళ్ళందరూ మనం నిద్ర లేచిన తర్వాత వచ్చినట్టే కదా. కానీ ఇప్పుడు మనం కనపడిన దేవుడు
మనకు అడ్రస్ తెలియక దేవుడు అంటున్నాం. అడ్రస్ తెలిస్తే వాడిని కూడా నానా బడ్జెట్ పట్టించేసి తప్పించుకున్నాడు.
ఏ జీవి కూడా ఒక దైవ ప్రార్థన చేస్తున్నట్టు లేకపోతే పూజ చేస్తున్నట్టు కనపడదు. మనమే గుళ్ళ చుట్టూ అన్ని తిరుగుతాము, అన్ని చేస్తాం.
అంతే. మన శరీరంలోనే కన్ను చూస్తుంది, ముక్కు చూస్తుంది, నాలుక చూస్తుంది. ఇట్లనే సృష్టిలో అనేక రకాలుగా ఉన్నట్టు ఉంటుంది కానీ అన్నీ ఉంటేనే అది సృష్టి.
మనసు మనసు ఒక విషయం చేయమంటుంది. చేసిన తర్వాత మళ్ళీ పశ్చాత్తాపడిద్ది, ఎందుకు ఈ నాటకం.
ఇదే చెప్తున్నాను నాటకం. నాటకం కాబట్టి అన్ని రకాలు.
కంట్రోల్ చేసుకుని చేయరా పని అవుతుంది. చేసిన తర్వాత ఎందుకు చేసావు అనవసరంగా అట్లాంటివి అన్నట్టు మళ్ళీ బాధ. అది కలగకుండా సదా నేనులోనే ఉండాలి అంటే
రోజు ఒకే కూర చేసి భోజనం వడ్డిస్తే తింటారు. ఎన్ని రోజులు తింటారు?
లేదు.
2 రోజులు తింటారు, 3 రోజులు తింటారు. మళ్ళీ తీసి మొహానికి కొడతారు పెళ్ళాం మొహానికి. కానీ ఇదంతా టేస్ట్, ఎంజాయ్ చేయాలి.
తప్పు చేస్తున్నట్టు తెలిసినా కూడా ఇది చేయకపోతే జీవితంలో మజా ఏముంటది అని అనిపించి మళ్ళీ అని చేయటం, మళ్ళీ అసలు నేను ఉండలేకపోయానని బాధ.
ఒకటి జరిగిపోయిందా, జరిగిపోయింది, అది క్రమం, అదే ఈశ్వరేచ్ఛ. అది ఒకటే నెరవేరుతుంది. నువ్వు అనుకునేది నేను అనుకునేది నెరవేరవచ్చు, నెరవేరకపోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పిన క్రమము ఆలోచిస్తే కర్మాన్ని క్రమం అనొచ్చా? క్రమంనే కర్మ అనొచ్చా?
ఎట్లన్నా మీ ఇష్టం వచ్చినట్టు, ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు.